మీ ఒపీనియన్ ప్రకారం ఈసారి ముఖ్యమంత్రిగా ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? నారా chandrababu నాయుడు గారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారా?
నారా chandrababu నాయుడు గారు వస్తే బాగుంటుంది.
ఎందుకు సార్? ఎందుకు chandrababu గారు అంటే ఏం చెప్తారు?
chandrababu నాయుడు గారు ఉండేటప్పుడు జనాలకు పనులు ఉండేవండి, ఎక్కడ పడితే అక్కడ పనులు ఉండేవండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ఎప్పుడైతే పోయాడో రేట్లన్నీ పెరిగిపోయినాయండి, విపరీతంగా పెరిగిపోయినాయండి.
ఉమ్, ఉమ్,
ఈయన వచ్చిన తర్వాత ఏమీ లేదండి అసలు.
ఉమ్, ఉమ్.
సామాన్య మానవుడు బ్రతకలేని రోజులు వస్తాయండి ఇప్పుడు.
ఓకే అండి. ఓకే.
సామాన్య మానవుడు బ్రతకలేడండి అసలు.
ఉమ్, ఉమ్,
ఏంటండి ఇప్పుడు మా ఈయన వచ్చిన తర్వాత బోట్లు మునిగిపోయినాయండి, మీకు తెలిసే ఉంటుంది.
ఉమ్, ఉమ్. అవునండి. అవును.
యాక్సిడెంట్ జరిగి 53 మంది చచ్చిపోయారండి.
అవునండి. అవును.
మేము బోట్లో డ్రైవర్నండి, ఈయన డ్రైవర్ అండి, వీళ్ళందరూ బోట్లో చేసేవాళ్ళండి.
ఓకే అండి. ఓకే. ఉమ్, ఉమ్.
ఈ బ్యాచ్ ఇంకా ఉన్నారండి.
ఓకే అండి. ఓకే.
సాయంత్రం ఇక్కడికి వస్తే అండి ఒక 40-50 మంది ఉంటారండి.
ఆ, ఆ. ఓకే అండి. ఓకే. ఆ.
ఈ మహానుభావుడి దయ వల్ల మేమందరూ రోడ్డు మీద పడిపోయామండి.
ఉమ్. అవునండి.
అప్పటి నుంచి కూడా ఒక బోటు మునిగిపోయింది సహజమే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు విమానాలు కూలిపోతున్నాయండి, విమానాలు తిరగడం మానేయట్లేదు కదా.
నానట్లేదండి.
ట్రైన్ యాక్సిడెంట్లు అవుతున్నాయి, ట్రైన్ తిరగడం మానేయట్లేదు కదా.
అవునండి.
అలాగే బోటు మునిగిపోతారు. ఇదివరకు chandrababu నాయుడు ఉండేటప్పుడు కూడా మునిగిపోయినాయండి.
ఉమ్,
అయితే దగ్గరుండి అయినా ఆ శవాలను బయటికి తీయించి, బోటుని బయట తీయించి, మనిషికి ఆ చచ్చిపోయిన శవాలకు 15 లక్షల రూపాయలు అక్కడికక్కడ చెక్కులు రాసి ఇచ్చేసి ఒక వారం 2 వారాలు ఆఫ్ చేసేవారండి బోట్లు.
ఉమ్, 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 ఉమ్. చేయించి అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత పర్మిషన్ ఇచ్చేవారండి.
ఇచ్చేవారు. ఉమ్,
ఈ మహానుభావుడు ఎక్కిన తర్వాత అండి పర్మిషన్ లేదండి.
ఉమ్, ఉమ్,
ఈయన వల్ల దగ్గర దగ్గర 40 బోట్లు కట్ చేశారండి. కట్ చేసి రద్దు చేసుకున్నారండి.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్.
ఎందుకంటే అక్కడ వ్యాపారం లేదు, ఇంక వ్యాపారం లేదండి.
అవును. వ్యాపారం లేనప్పుడు ఏం చేస్తారు మాత్రం?
ఇంకా లేదు, ఆఫ్ చేశారు కదండి, టూరిజం ఆఫ్ చేశారండి.
బోర్డు యజమానులు కూడా. ఉమ్.
వాటి మీద ఎంతమంది బ్రతికేవారు అంటే దగ్గర దగ్గర 4-5 వేల మంది బ్రతికేవారండి.
అవునండి. అవును. ఓకే. ఉమ్,
మేమందరూ డ్రైవర్లు అండి. దాని మీద ఆశపడి అందరూ మా తాతలు ముత్తాతల కింద పనిచేస్తున్నారండి.
ఉమ్,
అలా చేసేటప్పుడు దాని మీద ఆధారపడి ఉన్న వాళ్ళు కొంతమంది డ్రైవర్లు అయితే బెంగెట్టుకుని చచ్చిపోయారండి.
ఉమ్. అయ్యో! ఉమ్.
డ్రైవర్లు సరంగా కూడా ఇంకా దాన్నే నమ్ముకొని ఉన్నారండి, బెంగెట్టుకుని చనిపోయారండి.
అవునండి. అవును. పెద్ద సమస్య ఇది. ఉమ్,
మాలాడు కొద్దిగా కష్టపడి ఓపుకున్న వాళ్ళు కూడా బయట పనులు లేవండి.
ఉమ్,
ఏ పనికి వెళ్దామన్నా పనులు లేవండి. ఇప్పుడు దగ్గర దగ్గర లేదంటే 6 నెలలు బట్టి 7 నెలలు బట్టి 6 నెలలు బట్టి 6 నెలలకి 3 రోజులు పనిచేశారండి.
ఉమ్.
నేను మీరు ఒకసారి ఉన్నాయండి, 6 నెలలు బట్టి 3 రోజులు పనిచేయండి.
ఓకే. ఉమ్,
ఇది యథార్థం అండి.
ఉమ్,
అది మా ఆడపిల్లలు కష్టపడుతుంటే ఆడవాళ్ళ మీద ఉండి బ్రతుకుతున్నామండి, మేము బతుకుతున్నామండి.
ఉమ్. ఆధారపడి బతకాల్సి వస్తుంది.
ఇంతకంటే నిదర్శనం ఏంటంటే గవర్నమెంట్ వచ్చి అలా మారాలి కదండి, మారాలి కదా.
ఉమ్. మారాలంటారు అయితే. ఉమ్,
ఫస్ట్ jagan గారు వచ్చారండి, 5 నెలలు 6 నెలలు బాగా చేశారండి, సూపర్గా చేశారండి.
ఉమ్, ఉమ్,
ఆ మహానుభావుడు వచ్చాడు బాబు, బాగా చేస్తున్నాడు, ఇది కంటిన్యూగా చేస్తే బాగుంటుంది అనుకున్నాను.
ఉమ్,
ఇంకా 6 నెలలు పోయిన తర్వాత అన్నీ ఆఘాతాలేనండి, కుంభకోణాలు ఆఘాతాలు ఏమి లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది తప్పు అని ప్రశ్న అంటే ఆయన బొక్కలు వేస్తారండి తీసుకుని.
హ్మ్.
ఇది
రాజమండ్రి రూరల్‌లో ఎలా ఉండబోతుంది? రాజమండ్రి రూరల్‌లో ఏ పార్టీ అవి బుచ్చయ్య చౌదరా లేకపోతే chelluboina venu గారు?
రాజమండ్రి రూరల్ కూడా లేదండి, రూరల్ కూడా టీడీపీ వస్తుందండి.
బుచ్చయ్య చౌదరి గారు.
వచ్చి ఎదురుకండి అక్కడ ఆదిరెడ్డి వాసు ఎవరు ఉన్నారు కదండి, ఆయన ఈ రెండు మాత్రం చూడక్కర్లేదండి.
సిటీ అండి. సిటీ. రెండు టీడీపీయే.
కామన్ ప్రతిసారి కూడా అవే వస్తాయండి.
హ్మ్.
టీడీపీ ఓటింగ్ ఎక్కువ అండి ఇక్కడ.
ఇక్కడ టీడీపీ ఓటింగ్ ఎక్కువ ఉంది.
ఎవడు వచ్చి ఏం చేసినా సరే టీడీపీ గెలుస్తుందండి.
ఓకే అండి.
సెంట్రల్ ఇప్పుడు రాష్ట్రంలో కూడా వచ్చి టీడీపీ వస్తుందండి, గ్యారంటీ రావాలండి.
ఓకే అండి. హ్మ్. హ్మ్.
రాకపోతే ఈసారి కానీ రాలేదనుకోండి, ఇంకా మూట మూటలు సర్దుకొని ఎక్కడ పోవాలండి, అందరూ పోవాలండి.
హ్మ్. పోవాలంటారు. హ్మ్.
బతికేరు లేదండి, ఇంకా బతికేరు లేదండి అసలు. ఎక్కడ దాకా ఎందుకంటే ఇప్పుడు మన బటన్ నొక్కాడండి, మన బటన్ నొక్కాడు, ఆసరా బటన్ నొక్కాడండి, తర్వాత ఇంకో బటన్ నొక్కాడండి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వచ్చి అది ఎప్పుడు పడుతుంది పథకం తెలుసా అండి, 6 నెలల కింద పడుతుందండి.
హ్మ్.
మొన్న నొక్కాడండి. ఇప్పుడు వచ్చి ఎవరికి డబ్బులు పడలేదండి.
పడలేదంటారా? హ్మ్.
పైగా ఆడవాళ్ళు కొన్ని ఆడవాళ్ళు ఎలా తిరుగుతున్నారండి బ్యాంకుల చుట్టూ, కుక్కలు తిరిగినట్టు తిరుగుతున్నారండి.
హ్మ్. పడ్డాయా? పడ్డాయా అని.
పడ్డాయి పడ్డాయి పాపం నిరాశ పడిపోయి మరి ఎందుకని నొక్కుకోవడం ఆయన?
హ్మ్. హ్మ్.
అప్పుడు దగ్గరలో నొక్కండి, ఆయన కోడ్ వచ్చిందని చెప్పి టపటప నొక్కితే అక్కడ ఏ డబ్బులు అక్కడ ఏంటండి, జనాలకే ఇబ్బంది పడిపోతున్నారండి చాలామంది.
హ్మ్.
పనులు లేవండి సార్ బయట, అస్సలు పనులు లేవండి.
ఓకే అండి.
ఇది ఏంటని ప్రశ్నిస్తే బొక్కలు వేస్తారు తీసుకుని.
హ్మ్. అవునా? హ్మ్.
చూస్తున్నాం కదా టీవీలో గట్టను, కొంచెం లెవెల్ అయిన ఎవరు ఉంటే వాళ్ళని కొట్టేయడం చేయడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరి చోట అలా ఉండదు అనుకోండి, వాళ్ళు కొట్టేది వీళ్ళు కొట్టేస్తారు.
అదేలెండి.
ఇక్కడైతే అలా కుదరదండి, ఇక్కడ ఎవరమో చెయ్యొద్దు పూజింపోతారు పట్టుకుని.
హ్మ్. <chuckles>
ఏంటండి ఏదో మామూలు గ్రామాలు కొట్టేస్తారండి, వాళ్ళు పడిపోతారు.
అవునవును. హ్మ్. హ్మ్.
అది సార్ జరిగింది.
ఓకే అండి. ఓకే.
ఎందుకంటే ఈ ప్రభుత్వం మారాలండి.
రైట్ అండి.